Welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం మటన్ ఫ్రై చేసుకుందామండి. జ్యూసీ జ్యూసీగా చేసుకుందామండి. మటన్ ఫ్రై అయితే ఎంత బాగుంటుందండి. రోటీ, చపాతీ, పుల్కాలోకి చాలా బాగుంటుందండి. చూడండి ఎంత జ్యూసీగా ఉందో, సూపర్ టేస్టీగా ఉందండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా మనం తినొచ్చు. రైస్లో కూడా అద్దరిపోతుందండి. మీరు తప్పకుండా ఈ మటన్ ఫ్రై ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి. మటన్ ఫ్రై అయితే అద్దరిపోతుందండి. బాగా చూడండి ఎంత బాగుందో. సలాడ్తో తింటే చాలా బాగుంటుంది. వీడియోకి టార్గెట్ యాభై లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూసేయండి. Thank you అండి. మనం అర కేజీ మటన్ తీసుకున్నామండి. ఈ మటన్ని మనం శుభ్రంగా కడిగి పెట్టాలండి. ఇప్పుడు మనం మనం ఒక కుక్కర్ తీసుకోవాలి. తీసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఇందులో మనం ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి. వేడెక్కిన తర్వాత మనం చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బాగా కలుపుకున్నాక ఇప్పుడు మనం దాన్ని మటన్ని మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, ఈ మటన్ని మనం ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా ఇలాగ కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో తగినన్ని నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని ఒకసారి అయితే బాగా ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు మనం మూత అయితే పెట్టేసామండి. నాలుగు సీటీలు రానిస్తే చాలండి. మనం అప్పుడు చూద్దాం చూద్దామండి. మనకు నాలుగు సీటీలు అయితే వచ్చేసాయండి. మూత తీసి చూద్దాం. ఇలాగైతే అయింది. మనకు బాగా ఉడికిపోయిందండి మటన్ ముక్క. బాగా ఇలాగండి చాలు. ఇప్పుడు మనం మనం ఒక ఫ్రై పెన్ తీసుకోవాలండి. కడాయి అయినా ఏదైనా మనం స్టవ్ వెలిగించుకొని ఇందులో ఒక చెంచా అయితే నూనె వేసుకుంటున్నాను. అలాగే నూనె ఎడికిన తర్వాత మనం చూడండి ఒక చిన్న ఉల్లిపాయ అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలాగ వేగేటప్పుడు మనం చూడండి మటన్ని మనం ఉడికించి పెట్టుకున్నాం కదా, ఈ మటన్ని మనం ఇందులోనే నీళ్లతో సహా వేసేసుకోవాలి. పావు చెంచా అయితే మనం మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి ఇందులో. ఇలాగ ఎగుతూ ఉంటుందండి. ఇప్పుడు మనం చూడండి మనం మసాలా పొడిలు వేసుకుందాం. అలాగే ఒక చెంచా ధనియా పౌడర్ తీసుకుందాం. పావు పావు చెంచా మనం గరం మసాలా, పావు చెంచా పసుపు, పావు చెంచా జీరా పౌడరు, ఒక చెంచా మటన్ మసాలా, చిల్లీ ఫ్లేక్స్ ఒక చెంచా, కారం పొడి ఒక చెంచా. మనం కారాన్ని బట్టి వేసుకోవాలండి. ఈ అన్నిటిని మనం ఇందులో వేసేసుకోవాలి. అలాగే కొద్ది కరివేపాకు కూడా వేసుకోవాలి. కలుపుకుంటా మనం మటన్లో వేసుకున్నాం కదండి, అలాగే మనం ఇందులో కూడా పావు చెంచా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. మన కుక్కర్లో మనకు మటన్ సగం ఉడుకుతుందండి. ఇలాగే వేయించుకే వేయించేటప్పుడు మనం పావు ఉడికిపోతుంది, సరిపోతుంది. లేతనైతే తొందరగా అయిపోతుందండి. చూడండి, మనకు బాగా వేగుతూ ఉంది. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర వేసుకుందాం. చూడండి, మన దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉన్నా సరే మనం వేసుకోవచ్చు, లేకుంటే పెరుగైనా వేసుకోవచ్చండి. నేను పెరుగు క్రీమ్ వేసుకుంటున్నానండి, బాగుంటుంది వేసుకుంటే. మన దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇది కూడా వేసి బాగా వేయించుకుందాం. వేసేటప్పుడు మనం మటన్ని ఇందులో పచ్చిమిర్చి రెండు కట్ చేసుకొని వేసుకోవాలి, వేసుకోవాలి కొంచెం వేసుకొని బాగా ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇలాగా. అంతే అండి, కొత్తిమీర వేసుకొని మనం బాగా ఫ్రై చేసేసుకున్నాం. ఇలాగైతే అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసుకుందామండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మటన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ మటన్ ఫ్రై మీకు నచ్చితే లైక్ చేయండి.